అందరికీ నమస్తే అండి పొద్దున్నే అంబటి రాంబాబుకి భారీ షాకే మామూలు షాక్ కాదు ఇది స్వయాన ఆయన సొంత అల్లుడైనటువంటి గౌతమ్ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి మా మాయకు ఓటే మాకండి మా అంత దరిద్రుడు నికృష్టుడు నీచుడు పరమ సన్నాసి పనికిమల్లుడు ఈ భూ ప్రపంచంలో ఇంకొకడు ఆయనకు ఓటే మాకండి అని చెప్పేసి అని స్వయంగా ఆయన అల్లుడే ఒక వీడియో మాట్లాడి పోస్ట్ చేశాడు ఇవాళ ఒకసారి వినిపిస్తాం చూడండి నమస్తే అండి నా పేరు డాక్టర్ గౌతమ్ నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబట్రాంబాబు నుండి అది నా దురదృష్టం ఎవరు ఏం చేయలేరు బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియోస్ ఇస్తున్నాను అంబట్రాంబాబు అంత నీచుడు నికృష్టుడు దరిద్రుడు శవాల మీద పేలాలు ఎరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుండి ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటాను అంత భయంకరమైన వ్యక్తి ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది ఏ పోస్ట్కైతే మంచితనం మానవతా విలువలు కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ కూడా లేని వ్యక్తి అంబట్రాంబాబు ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకు తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు ఎలాంటి వాటిని ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతు వేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారు సమాజంలో అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు ఎంత లేఖి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ వస్తా అండి బాగా చెప్పారు నమస్కారం కూడా పెట్టచ్చు మీకు అమ్మట్రాంబాబు అన్న అంబటి రాంబాబు అన్న కూడా లేదు బొక్కలేదు అంబటి రాంబాబు ఇగో నీ గురించి స్వయాన మీ సొంత అల్లుడు చెప్పే మాటలు మా మాయంత దరిద్రుడు నికృష్టుడు నీచుడు ఇంకా చాలా పెద్ద పెద్ద పదాలే వాళ్ళైనా లేఖి పనులు చేసే వ్యక్తి శవాల మీద పేలాలు ఏరుకుంటాడు కకృత్వాడు ఇలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే సమాజం నాశనం నశనమైపోతే ప్రజలు నాశనం అయిపోతారో నిస్సిగ్గుగా లేఖి పనులు అంటే నువ్వేవో అనుకుడువు లేఖి పనులు అంటే సంజనా సుకన్య ఫోన్లో మాట్లాడి మసాజులు వాటి గురించి డైరెక్ట్గా ప్రస్తావించలేక అల్లుడైపోయాడు కాబట్టి డైరెక్ట్గా నేను సంజన రాంబాబు సుకన్య రాంబాబు అని చెప్పిన అనలేక ఎంతో కొంత సిగ్గుపడి లేఖి పనులు అని చెప్పేసి ఒక మార్పుతో సరిపెట్టేసాడు ఆయన ఇంకో పదం కూడా అన్నాడు గుర్తుందో లేదో నీకు ఇలాంటి వ్యక్తిని ఇంత దరిద్రుణ్ణి నా జీవితంలో నాకు మళ్ళీ చూడకుండా ఉండు స్వామి కనిపించకుండా ఉండు కనబడనివ్వకుండా ఉంచు అని రోజు దేవుడికి దనం పెట్టుకుంటాడంట ఆయన అంత దిగజారిపోయావు నువ్వు నీ సొంత కుటుంబ సభ్యులను నమ్మట్లా నమ్మట్ల కానీ వైసీపీ విచిత్రం ఏంటంటే ఒక ఎమ్మెల్యే కొడుకేమో మా నాన్న ఓటే అని ఒక ఎమ్మెల్యే కొడుకు అంటాడు ముద్రగడ పద్మనాభం గారు కూతురేమో మా నాన్న నమ్మకండి ఆయన పిచ్చు అంటాడు జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడుతుంది సోయాన నీ ఎల్లుడు అంబటరంబు అనే వ్యక్తి అట్లా ఓటే మాకండి ఆడంత దరిద్రులు లేడు అని చెప్పేసి సొంత ఎల్లుడు చెప్తున్నాడు నువ్వేమో మీడియా ముందు వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద మనిషిలాగా పెద్ద పెద్ద డైలాగులు పెద్ద పెద్ద కేకలు అరిచేసి నీ అంత కోసం ఇంకొక లేడు అంటే మాట్లాడతావు నీ కొంపలో ఓట్లు నీకు పడో నీ కొంపలో వ్యక్తులు నేను నమ్మరు నీ కొంపలో ఉన్న విలువ అలాంటిది ముందు నీ కొంపలో నీకు మర్యాద ఇవ్వరు నువ్వు కూడా పెద్ద పెద్ద ప్రసంగాలు ఇచ్చేస్తావు ఆయన అదే చెప్పాడు ఇలాంటి దరిద్రని ఎన్నుకో మాకండి అండి రాంబాబు లాంటి వ్యక్తిని ఎన్నుకుంటే కనుక సమాజం కూడా అలాగే తయారవుద్ది వాళ్ళు చేసే పనులు కూడా సమాజం మీద రుద్దే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త పడండి నన్ను క్లియర్గా చెప్పాడు దీనికి అంబటి రాంబాబు సమాధానం ఏంటో చూడాలా మాట్లాడితే వాళ్ళలో అలా జరిగింది వీళ్ళిళ్ళలో ఎలా జరిగింది చంద్రబాబు నాయుడు గారు అలాగా లోకేష్ గారు ఇలాగా పవన్ కళ్యాణ్ గారు పెళ్ళిళ్ళు చేసుకున్నాడో ఈ పత్యాపరం మాటలు మాట్లాడే నువ్వు ఇవాళ సొంత అల్లుడు చెప్పాడు కదా నువ్వు ఎంత తవ్వో అంటే నేను అనుకుంటా నిన్న ఉద్దేశం నాకు లేదు మీ అల్లుడే చెప్తున్నాడు అక్కడ ఇలాంటి దరిద్రుడికి ఓటే మాకండి అని అని మరి ఇప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు నీ గురించి నీ కుటుంబ సభ్యులకంటే ఎక్కువ ఎవరికీ తెలియదు కదా వాళ్ళకే ఎక్కువ తెలుసు నువ్వు ఎంత పనికి మానవుడివి ఎంత నీచుడు వై ఉంటే ఎన్నికల ముందు బహిరంగంగా ఇలా ఒక వీడియో రిలీజ్ చేస్తారో అర్థం చేసుకో నువ్వెంత నీచుడు అయితే ఇలా మాట్లాడతారో ముందు మన కుటుంబంలో మనం పెడితే గొప్ప అమ్మట్రా బాపు అయినా అది కష్టంలే నీకున్న మనస్తత్వానికి నీ అలవాట్లకి నీ బుద్ధికి నీ కుటుంబ సభ్యులు కూడా నేను దగ్గరికి రానివ్వరు అనేది వాస్తవం గతంలో కూడా నువ్వే చెప్పావు కదా ఇంటికాడ ఉన్నాను నేను బయట ఎక్కడో ఉంటాను ఆ సత్యనపల్లిలో కానీ లేదంటే సిల్షూర్పేటలో కానీ ఎక్కడో పెడతానని చెప్పేసి నువ్వే అనేక సందర్భాల్లో చెప్పావు నిజంగా వాస్తవానికి తెలుసో తెలియదో చాలామందికి అమ్మట్రాంబాబు ఎప్పుడు కొంప దగ్గర ఉండడం తెలుసా మీకు ఆ విషయం సపరేట్గా ఉంటాడనమాట ఒక గెస్ట్ హౌస్ లాంటిదో ఒక ఫార్మ్ లాంటిదో తీసుకొని ఆ ఫార్మ్ హౌస్లో ఉంటాడు ఫామ్ ఫార్మ్ హౌస్లో ఎందుకుంటాడ్రా అని చెప్పి అన్న నన్ను అడగమాకండి నాకు నాకేం తెలుద్దావు అసలు సంజనా ఉండొచ్చు సుఖన్యా ఉండొచ్చు కాల్ ఉండొచ్చు మసాజాలు ఉండొచ్చు ఇంకా ఏదన్నా ఉండొచ్చు నేను చూసింది కాదు చేసింది కాదు చెందింది కాదు నాకు తెలియదు కానీ ఫామ్ హౌస్లో మాత్రం ఉంటాడు ఫామ్ హౌస్లో కానీ గెస్ట్ హౌస్లో కానీ ఈ రెండింటిలోనే ఉంటాడు సో వాళ్ళకు కూడా టైం కోసం వెయిట్ చేశారు చూసి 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 మా మాయంత దృడు ఇంకోటి ఉన్నాడు మా మాయకు వస్తే మీరే నాగిపోతారు అంటే ఇండైరెక్ట్గా మాట కూడా అన్నాడు అలాంటి వ్యక్తిని ఎందుకుంటే ప్రజలుగా మనకు కూడా ఇది ఉండదు విలువ ఉండదు ఆ నియోజకవర్గ ప్రజలు కూడా తక్కువ చేసి మాట్లాడతారు అలాంటి వ్యక్తిని ఎలా ఎన్నుకున్నారా బాబు అని చెప్పేసి అని అంటే ఉదాహరణకి గుడివాడ కొడాలని ప్రసాదం వచ్చిన ప్రతిసారి కొడాలనితో పాటు ఎంతో కొంత నియోజకవర్గ ప్రజల్లో కూడా ఒక మాట అంటూ ఉంటారు అటు ఇటు అంటే మాట్లాడేది ఉండదు చేసేది ఉండదు అన్ని బూతిలో మాట్లాడతాడు ఇప్పుడు నియోజకవర్గాన్ని ఏమైనా అభివృద్ధి పరంగా తీసుకెళ్ళంటే అది ఉండదు ఆ నియోజకవర్గ ప్రజలు కొడాలన్నీ ఎలా ఎన్నుకుంటున్నారని చెప్పేసి అని ఇవాళ కూడా కొంతమంది జిట్లు పిక్కుంటారు అలాగే అంబటి రాంబాబుని మళ్ళీ గెలిపితే చెప్పేది లేదు ఇంకా అస్త అన్నమాట ఇంకందరూ కూడా ఫోన్లు పట్టుకుని ఫోన్లు మాట్లాడుకోవడమే కాబట్టి అమ్మటి రాంబాబకు అంబటి రాంబాబుకు ఓటే మాకండి ఓటెత్తే ఇప్పుడు ఆయన అల్లుడి చెప్పాడు కదా అదే జరుగుతుంది ఇలాంటి వ్యక్తుల్ని మనం మోయకూడదు సమాజానికి ఇలాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరం ప్రమాదకరం కూడా కాదు అంతకన్నా పెద్ద పదవి ఏమైనా ఉంటే వాడాలి ప్రమాదకరం అని చెప్పేసి అని ఒక సింపుల్గా తీసేస్తే కాదు అంతకన్నా పెద్ద పదాలు వాడాలి సమాజాన్ని బ్రష్టి పట్టించేస్తారు యువతను సర్వనాశనం చేసేసే వ్యక్తుల్లో నెంబర్ వన్ అన్నమాట లేదు సపరేట్గా ఏదో బిజినెస్ నడుతుంది చేస్తున్నాడు చేయించున్నాడు అనే టాక్ వచ్చింది కానీ అది ఎంతవరకు వాస్తవం నిజమా కాదా అనేది మనకు పూర్తిగా తెలియదు పూర్తిగా తెలియనప్పుడు మనం వాటి గురించి ప్రస్తావించకూడదు లేదంటే కనుక అప్పట్లో ఒక రూమర్ వచ్చింది అంబటి రాంబాబు ఊరికే సంజనంతోనో సుగానీతోనో మాట్లాడుతున్నాడు కాదు ఏదో ఒక వ్యాపారం చేస్తున్నాడు భారీ ఎత్తులో అని చెప్పి ఒక టాక్ వచ్చింది అది కానీ నిజమైతే కనుక ఒక నిజం అయ్యి ఉండొచ్చు లేకపోతే ఆయన అల్లుడు ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేసి నీచుడు నికృష్టుడు దరిద్రుడు పనికిమన్నుడు అంతకంటే పెద్ద ప్రాబాలు ఏమన్నా వాడాలి అన్నప్పుడే అర్థం చేసుకోవచ్చు మనోడు ఏ పనులు చేస్తాడు ఎలాంటి పనులు చేస్తాడు ఏ విధంగా ముందుకెళ్తాడు అనేది ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అంబట్ రాంబాబు అనే వ్యక్తి ఓటే మాకండి ఓటెత్తే మనమే సర్వనాశనం అయిపోతాం ప్రజలు సరిగొట్టేస్తాడు అలాంటి వ్యక్తి చట్టసభల్లో ఉండకూడదు అంబట్ రాంబాబు లాంటి వ్యక్తి చట్టసభల్లో ఉండకూడదు ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం అంబటి రాంబాబు లాంటి వ్యక్తి చట్టసభలో ఉండకూడదు ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం